పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మునీర్ అహ్మద్ గారికి, వారి స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డు మహిళామణులకు, అసంఖ్యాకంగా విచ్చేసిన మహిళామణులకు, సోదర సోదరిమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మునీర్ అహ్మద్ గారు కుటుంబం చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉంది. దాదాపు గత యాభై అరవై సంవత్సరాల నుంచి రాజకీయాలకు వాళ్ళ కుటుంబము ఈ ప్రాంతంలో బాగా సుపరిచితులు. ప్రజలకు సేవ చేయాలా, పేద ప్రజలను అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఒక సత్సంకల్పంతో ఆయన ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోసం మాటలు, మన స్థానిక ప్రజాప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాయ మాటలు నమ్మి పార్టీలో చేరి కౌన్సిలర్ గా గెలిచి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తామని కౌన్సిలర్ గా విజయం సాధించడం జరిగింది. కానీ ఇప్పుడు కౌన్సిలర్ అయి మూడు సంవత్సరాల కాలం గడిచినను ఈ ప్రాంతం ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. ఆయన ఏం చెప్పినాడు అప్పుడు ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో? మద్యపాన నిషేధం అన్నాడు, ఇంటింటికి కొలాయి అన్నాడు, పేదలకు పక్కా గృహాలు అన్నాడు. ఈ మో ఈ దాదాపు ఈ కా ఇతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లేదా ఈ కౌన్సిల్ ఏర్పడినప్పటి నుంచి ఒక ఇల్లు ఇచ్చింది లేదు, ఒక ఇంటికి కొలాయి కనెక్షన్ ఇచ్చింది లేదు. ఈయన చెప్పిండాడు, దోమలు లేకుండా నేను పారద్రోలుతాను, దోమల్లే లేకుండా చేస్తాను, రెండు సెంటర్లో ఇల్లు కట్టి బీగం చెవి తూనా కూడా కానీ నన్ను తిట్టండి అని. ఎక్కడ దోమలు లేవు? ఆయన మాటలు నమ్మి మునీర్ అహ్మద్ కూడా వీధిలో వాళ్ళకయా దోమలు లేకుండా ఎమ్మెల్యే మంత్రాలయ సాగినాడు. అసమర్థ పాలనలో ఈ అసమర్థ పార్టీలో ఉన్నా ఉండినను లేకున్నను ఒకటేనే ఉద్దేశంతో పార్టీ వీడి కొత్త పార్టీలో చేరి మీకు సేవ చేయాలనే సంకల్పంతో వస్తున్నారు కాబట్టి అతన్ని సగర్వంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ అతనికి, అతని కుటుంబ సభ్యులకు, వార్డు ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మునీర్ అహ్మద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ వారిని పార్టీలోకి చేర్చుకోవలసిందిగా, ఆహ్వానించవలసిందిగా ముక్తార్ గారిని, సురేష్ నాయుడు గారిని, అదేవిధంగా లింగారెడ్డి గారిని కోరుచున్నాను.
हाँ सुनो, हाँ सामने का हाँ जीजा।
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ రోజు నుంచి మునీర్ గారు వారి మిత్రులు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఖచ్చితంగా రాబోయే చంద్రన్న ప్రభుత్వంలో మీకు సేవ చేసడానికి ముందుంటారు. మీ సమస్యలను తీర్చడానికి ఖచ్చితంగా పనిచేస్తారని సభామూలకంగా తెలియజేసుకుంటున్నాం. అందరికీ కండగొప్పి పార్టీలకు ఆహ్వానిస్తున్న ప్రతి ఒక్కరికి గట్టిగా క్లాప్స్ కొట్టి ఆహ్వానించాలి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గుర్తుకే సైకిల్ గుర్తుకే. సపోర్ట్ వాళ్ళు ముందుకు రానిచ్చండి, పార్టీ చేయాలి, మిగతా వాళ్ళందరూ కిందికి రండి, మళ్ళీ కావాలంటే రావచ్చు దయచేసి. అలాగే నెక్స్ట్ రాష్ట్ర కార్యనిర్వాహక ముక్తియార్ గారు, ముత్తార్ గారు మాట్లాడతారు. మాట
అందరికీ నాయకుడు బాబు. హలో హలో
కిందికి రా.
ఇట్లా बच्चे सब जन लगाओ, नीचे का
పోవద్దు.
నువ్వు ఆ పక్క తిరిగి నిలబడి గ్రూప్ ఫోటో.
ఓట కావాల కండువా వేసి
ఓకేనా? తీసా
ఎందుకు చెప్తారు?
గ్రూప్ ఫోటో అయిందా? ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో పంతొమ్మిది వార్డులో షేక్ మునీర్ పంతొమ్మిది వార్డు కౌన్సిలరు వైఎస్ఆర్ పార్టీలో కౌన్సిలర్గా గెలిచి వార్డుకు ఎనలేని సేవ చేయాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీలో ఇద్దరిదే పెత్తనం అయిపోయింది. ఆ ఇద్దరు చెప్పినట్టుగానే ప్రొద్దుటూరు అంతా నడవాలి.
వ్యక్తిగతంగా స్వేచ్ఛ లేదు కాబట్టి ఆ పార్టీలో నేను సేవ చేయలేకున్నాను, అభివృద్ధి చేయలేకున్నాను, సంక్షేమాలు ఇప్పించలేకున్నాను. రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాబట్టి ఈ వార్డు ప్రజలకు ఏదైనా నేను చేయాలంటే తెలుగుదేశం పార్టీలో చేరితే బాగుంటుంది మాట్లాడుకొని మాతో సంప్రదించడం జరిగింది. మేము అతని ఆహ్వానాన్ని స్వాగతిస్తూ, నువ్వు రావయా యువకుడివి, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ బీసీ వర్గాలకు చెందిన పార్టీ, ఎప్పుడు కూడా పేదలకు అండదండలతో ఉండే పార్టీ, ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, మీలాంటి యువకులకు మంచి భవిష్యత్తు ఉండే పార్టీ అని చెప్పి మేము ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన పార్టీలో చేరడం కూడా ఈ రోజు జరుగుతూ ఉంది మీ అందరి దగ్గర. మేము ఆయనకు ఎప్పుడు కూడా ఈ రోజు ఎట్లయితే వార్డు మీరందరూ అండదండలు ఆయనకు ఉన్నాయో అదే మాదిరిగా మా అండదండలు కూడా ఆయనకు తోడై ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ మేము వార్డు వార్డు సమస్యలను ముందుకు తీసుకొని కలెక్టర్ గారితోనేమి ప్రభుత్వంతో ఏమి చెప్పి ఏ సమస్యను కానీ తీర్చిదిద్దడానికి మేము ముందుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు రాష్ట్ర నాయకులు మన సీఎం సురేష్ నాయుడు గారు అన్న క్యాంటీన్ పెట్టారు. పేద పేద బడుగు బలహీన వర్గాలన్నీ పది లక్షల మంది రేపు సోమవారానికి భోజనం పూర్తి చేసుకుంటారు, పది లక్షల మంది. అదే మాదిరిగా జాబ్ మేళా అయితేనేమి, మెడికల్ క్యాంపులు అయితేనేమి అన్ని చేసి పేదలకు అందుబాటులో ఉండాలా, మనకు దేవుడిచ్చిన అంతో ఇంతో ప్రజలకు కూడా నేను సేవ చేయాలనే ఆలోచనతో ఆయన కూడా ముందుకు రావడం జరిగింది. పెట్టినాం. ఈరోజు ఫిట్టర్ రఫీ ఈ వార్డుకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ వచ్చినారు. అయినా మునీర్ మునీర్ గారు వచ్చినారు కాబట్టి మునీర్ గారు, ఫిట్టర్ రఫీ గారు, మేము అందరూ రెండు కళ్ళ వారికి చూసుకొని ఈ వార్డులో ఇంకా లీడర్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా సమయత్వం పరుచుకొని ఎవరికి ఎక్కడ అన్యాయం జరగకుండా, ఎవరికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మేము ముందుకు తీసుకొని పోతామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. చాలా సంక్షేమాలన్నీ ఇక్కడ వచ్చిన మహిళలందరూ అందరూ కూడా మీరు.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మా అన్న సురేష్ నాయుడు అన్న గారికి, మైనార్టీ అయిన మా మొక్తార్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే అయిన మన లింగారెడ్డి అన్న గారికి, మన పొద్దుటూరు ఎమ్మెల్యే మన లాయర్ గారికి ఈవి సుధాకర్ రెడ్డి అన్నకు, జనసేన పార్టీ మొహమ్మద్ గౌస్ గౌస్ అన్నకు, జిలానన్నకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన నాగరాజన్న, ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెలు ప్రతి ఒక్కరికి శిర ఈ నెల ఏడవ తేదీన పదిహేడో వార్డు జైలింగాటి అన్న ఇంట్లో కూర్చొని మా ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అన్ని వార్డులకు ఎంతమందికి సస్పెండ్ చేసినామనే దాంట్లో నా పేరు కూడా మునీర్ అనే కౌన్సిలర్కి సస్పెండ్ చేసినాను, ఇన్ఛార్జ్ చాంద్ బాషాని అతన్ని పెట్టాను అని చెప్పినారు. నేను, నా వార్డు ప్రజలు, మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ దేనికి ఈ సస్పెండ్ చేసినారు అనే దానికి మేము బాధపడినాం. పద్నాలుగు రోజులు నేను, మా కుటుంబ సభ్యులు, నా వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ దానికి ఈ మేము వే చేసినాము. పద్నాలుగు రోజుల తర్వాత నాకు ఎటువంటివి పేపరు కానీ, నాకు మెసేజ్ కానీ, నాకు ఫోను కాల్ కానీ అధికారికంగా రాలేదు. నేను ఇరవై ఒకటో తేదీ నా సభ్యత్వానికి రాజీనామా చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి నన్ను సస్పెండ్ చేసినానికి కృతజ్ఞతలు తెలిపినాను. ఇప్పుడు ఎవరెవరో ఎందుకు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు చేసిన దానికి ఆయన చేస్తే ఆదివారము, నేను చేస్తే సోమవారం అన్నట్టుగా ఉంది. ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలు మారచ్చు, కౌన్సిలర్లు మారకూడదు. ఇది ఏ సౌకర్యమో అర్థం కాలేదు నాకు. ఒక చోట విలువ లేని చోట ఉండాలంటే మీకు అందరికీ తెలుసా? మీ అందరికీ గౌరవం లేకపోతే మీరు ఉంటారా? నేను ప్రజలకే అడుగుతున్నా, విలువ లేని చోట ఉండాలా వద్దా మీరే చెప్పండి. విలువ ఉండే చోట నేను ఉండాలా వద్దా? నా వార్డు ప్రజలు నాకు అండగా ఎప్పుడు మా అక్క చెల్లెలు కానీ, మా అన్న తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరు నా అంట ఎప్పుడు ఉండాలని నాకు ధ్యేయం. ఎప్పుడైనా సరే నేను ఎలా ఉన్నా కూడా, ఏ పార్టీ ఉన్నా కూడా, నేను సవాలు ఎవరికైనా సరే వచ్చే రేపు కలెక్షన్ లో ఈ మునీర్ అనేవాడు ఏం చేసి చూపిస్తాను నేను దానికి. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు, నా వార్డు ప్రజలకు, ప్రతి ఒక్కరికి మళ్ళీ శిరస్సు వంచి నేను పాదాభివందనాలు తెలుసుకుంటున్నాను.
వారి కరత్వాల ధరుల మధ్య అభినందనలు తెలుపుతున్నాము. ప్రతిరోజు ఐదు వేల మందికి భోజనం పెట్టడం అనేది అన్నదాత కంటే మించి ఇంకేదన్నా పదం ఉంటే అది వాడాలి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఎంతో అనుభవం ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు వేదిక మీద. వాళ్ళు బ్రహ్మాండంగా ప్రొద్దుటూరును తీర్చిదిద్దుతారు. సురేష్ అన్న గారి సారథ్యంలో ఆయన ఇంత గొప్ప అన్నదాత ఎమ్మెల్యే అయితే మన ప్రొద్దుటూరు కూడా ఎంత సుభిక్షంగా ఉంటుందో మీరు ఒక్కసారి అర్థం చేసుకొని ఆయనకు సైకిల్ గుర్తు ఓటేసి జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి ముందుగా తల్లి లాంటి రాజధాని వస్తుంది, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి కలుగుతుంది, రాష్ట్రం సుభిక్షంగా వస్తుంటుంది. కాబట్టి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
పెద్దలు, మిత్రులందరికీ కూడా సమయం తక్కువగా ఉంది కాబట్టి పేరు పేరున పిలిచినందుకు చింతిస్తున్నా. ఈరోజు మిత్రుడు మునీర్ అహ్మద్ గారు మా పైన నమ్మకంతో వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ పైన ఆయన పడిన బాధలు అన్నీ నీ కావు. అటువంటి వ్యక్తి అక్కడ విసుగు చెంది వారి స్నేహానికి గుడ్ బై చెప్పి, ఎమ్మెల్యే బంగారెడ్డి అరాచకాలకు గుడ్ బై చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు మా నాయకత్వం కింద పనిచేసేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన చేరినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన అనుచరులు కానీ, ఆయన ఆత్మీయులు కానీ, ఆయన బంధువులు కానీ, మిగతా ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు అభివృద్ధి చెందాలంటే ప్రొద్దుటూరులో నాయకత్వ మార్పు జరిగి తెలుగుదేశం పార్టీకి మళ్ళా పూర్వవైభవం జరగాలంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం దగ్గరలోనే ఉంది. తప్పకుండా పార్టీలో చేరే వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మిగతా చాలా మంది కూడా పార్టీలో చేరుతామని చెప్పేసి మాకు సాంకేతికాలు ఇస్తున్నారు. ఈ రెండు నెలల్లోనే ప్రొద్దుటూరు మున్సిపాలిటీని కూడా మేము దరిదాపులుగా కైవసం చేసుకుంటామని ఇక్కడి నుంచే మొదలైందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. ఒక మైనార్టీ నాయకుడిగా ఎన్నో ఏళ్ల నుంచి ముద్రపడిన విఎస్ ముక్తార్ గారికి వీళ్ళందరినీ మాట్లాడి పార్టీలో చేర్చినంత వరకు ఆయనకు నా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే ఇక్కడికి వచ్చినటువంటి భారీ ఎత్తున మహిళా సోదరి సోదరి మనులకందరికీ కూడా మీరందరూ కూడా ఇంతకుముందు మైనార్టీ మహిళలకు రంజాన్ తోఫా కానీ, అలాగే తెలుగు పండుగలకు కూడా మీకు మిగతా తోఫాలు కానీ, బక్రీద్ తోఫా కానీ అన్నీ తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా చక రకాల స్కీములు మీకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక్క తూరి అని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పేసి అందరినీ మనసులు దోచేసి ఒక తూరి ముఖ్యమంత్రి అయి పేద ప్రజలకు ఎలాంటి సహాయం చేయకుండా చాలా దోపిడీతో ఆయన ఆయనే రాజు అయి కూర్చున్నాడు. కాబట్టి మీరు ఈసారి మీ ఓటు బలంతో తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పేసి, ప్రొద్దుటూరులో సైకిల్ జెండా ఎగరాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనమంతా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మునీర్ బాషాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
जलसा के जलसा के नेताओं को सामने भाई बहन मुनीर अहमद को कुछ महीनों से राजमल्लू प्रसाद रेड्डी सताता है। उन्होंने पार्टी छोड़ने को मौका दिया, हमको उनको पार्टी में पहुंचने को भी मौका दिया राजमल्लू प्रसाद रेड्डी ने। हम उनको उनकी पार्टी को भी धन्यवाद करते हैं। देखिए, वाई एस आर सी पी का और तेलुगुदेशम पार्टी का हुकूमत में फर्क देखिए। तेलुगुदेशम पार्टी के हुकूमत में मस्जिदों को, कब्रिस्तान को, आश्रम के लिए, शादी खाने के लिए, कब्रिस्तान कंपाउंड के लिए, ईदगाह के लिए पैसे देते थे। उसको खत्म कर दिया जगन मोहन रेड्डी ने। रमजान तोहफा देते थे, संक्रांति की भी दूसरा बार संक्रांति तोहफा भी देते थे, मौजूद को, इमाम को पैसे देते थे। ये हुकूमत में गरीबों को, खास करके मुस्लिम भाइयों को, बहनों को इंसाफ नहीं मिलता है, इज्जत नहीं मिलता है, सताता है, हर चीज का दाम रेट बढ़ता है। उसे वास्ते तेलुगुदेशम पार्टी का हुकूमत जरूर लाना है। वो जिम्मेदारी माइनॉरिटी के लोगों पर है। माइनॉरिटी के लोगों पर सब मिलके सोच के हमारे दोस्तों को, दूसरे वोटरों को बोल के समझ के चंद्रबाबू नायडू साहब ने ये मुख्यमंत्री कुर्सी पर बिठाने को कोशिश करे हैं। दिया सो ये मौका को सबको सलाम अलैकुम, शुक्रिया, खुदा हाफिज।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.